అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం టీవీ నైన్లో ఒక బులెటిన్ న్యూస్లో న్యూస్లో గన్నవరం నియోజకవర్గం గురించి ఒక తప్పుడు ప్రచారం ఒకటి చేయడం జరిగింది. టీవీ నైన్ టీవీ నైన్ గురించి వివరంగా నేను రెండు మాటలు చెప్పాలనుకున్నా. ఇవాళ ప్రజలు అందరూ కూడా చూసుంటారు టీవీ నైన్లో ఈ యార్లగడ్డ వెంకట్రావు గారికి వ్యతిరేకంగా జనసేన బీజేపీ పార్టీలతో జనసేన గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చలమలశెట్టి రమేష్ అసంతృప్తిగా ఉన్నాడు, అసంతృప్తి వెలిపిస్తున్నాడని చెప్పేసి యార్లగడ్డ వెంకట్రావు మీద అసంతృప్తి వెలిపిస్తున్నాడని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేయడం జరిగింది టీవీ నైన్లో. ఆ టీవీ నైన్లో నేను ఉదయం సోషల్ మీడియాలో పెట్టి వెంటనే టీవీ నైన్కి తెలియపరిచా, ఇమ్మీడియట్గా ఖండన ఇవ్వండి, ఖండన ఇవ్వకపోతే మాత్రం తగిన విధంగానే ఉంటుంది, నా స్టేట్మెంట్ అంత స్ట్రాంగ్గానే ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. కానీ ఉదయం నుంచి ఇంతవరకు ఏ టీవీలోనూ ఖండన, టీవీలో నైన్లో ఖండన అనేది రాలా. Mister T V nine T V nine యాజమాన్యానికి నేను చెప్తున్నా, అరే టీవీ నైన్ యాజమాన్యానికి అరే కూడా కాదు, ఇంకా దారుణమైన మాటలు మాట్లాడతాను. అరే టీవీ నైన్, నువ్వు అన్నం తింటున్నావా? తల్లిపాలు తాగావా? నువ్వు టైంలో తల్లిపాలు తాగి ఉండవు, ఏదో పందిపాలు తాగి ఉంటావు నువ్వు ఆ సమయంలో. నీకు తల్లిపాలు పడితే అటువంటి ప్రయోగాలు చెయ్యు. ఈ రోజుకైనా సరే నువ్వు నిజాయితీగా అంటే సంపాదించుకో, అంతేగాని ఏదో ప్రాసిక్యూషను లేకపోతే ఇంకొక వ్యభిచార వ్యాపారం చేసి సంపాదించొద్దు. టీవీ నైన్ నన్ను టచ్ చేశావు, చలమలశెట్టి రమేష్ని టచ్ చేశావు. నేను అసలే నిజాయితీ అనే దానికి ప్రాణం ఇస్తా, దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అటువంటి టీవీ నైన్ ఆడికి యాజమాన్యానికి నేను ఇమ్మీడియట్గా నేను చెప్తున్నా, నువ్వు ఎప్పటికైనా సరే ఖండనివ్వకపోతే మాత్రం ప్రతి మూడు రోజులకు ఒకసారి నీ గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడాల్సి వస్తుంది, నీ భాగోతం అంతా బయట పెట్టాల్సి వస్తుంది. ఏంటే యార్లగడ్డ వెంకట్రావు గారికి గన్నవరం నియోజకవర్గంలో అసంతృప్తి తెలియపరుస్తున్నావా? యార్లగడ్డ వెంకట్రావు ఈ గన్నవరం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఇరవై ఐదు వేల ఓట్ల పైగా గెలవబోతున్నాడు. అటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారికి పూర్తి సహాయ సహకారాలు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడే కాదు ఈ రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం ఎక్కడ పోటీ చేసినా సరే జన సైనికులందరూ కూడా, వీర మహిళలందరూ కూడా కంకణం కట్టుకుని ఆ నాయకుడి యొక్క ఆజ్ఞ ప్రకారం మేము నడుస్తున్నాం. తూచా ఒక్క మాట కూడా, పొల్లెత్తి మాట కూడా ఆ వాళ్ళకి రానివ్వం. ఇక్కడ నేను mega family mega family Chiranjeevi గారికి నాగబాబు గారికి శిష్యుణ్ణి. నేను చిరంజీవి గారికి నాగబాబు గారికి శిష్యుణ్ణి. వాళ్ళు ఎంత నిజాయితీగా ఉంటారో అంత నిజాయితీగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని నేను. నా గురించి తప్పుడు ప్రచారం ఇవాళ ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు చెప్పు. నేను వెంకటరావు గారికి అపోజిషన్గా మాట్లాడానని ఎవరు చెప్పారు? నాగబాబు గారికో చిరంజీవి గారికో నేను ఇంకొకటి చెప్తున్నా మీ అందరికీ కూడా, కులంగా మాత్రం కాదు, నాకు కులం కూడా తర్వాతే, నాకు నిజాయితీ ముఖ్యం, నాకు నిజాయితీ ముఖ్యం. అటువంటి నిజాయితీగా నడవాలని కోరుకుంటూ ఉంటాను నేను. అటువంటి నన్ను టీవీ నైన్, అరే టీవీ నైన్ నువ్వు లొచ్చావు, నువ్వు కుక్కవి, నువ్వు చాలా దుర్మార్గుడివి. నువ్వు ఇప్పటికైనా సరే కన్ననేయకపోతే డొక్క చింపుతా, డోలు కడతా, నీ డొక్క చింపి డోలు కట్టి బజారు బజారుకి ఈడుస్తా నిన్ను. టీవీ నైన్, అరే టీవీ నైన్ దాకా వెళ్ళాలని చెప్పి నేను మీ అందరి మిత్రుల సమక్షంలో నేను కోరుకుంటున్నా. అరే టీవీ నైన్, నువ్వు ఎటువంటి వ్యాపారం చేస్తున్నావురా నువ్వు? నిన్ను అనాలంటే మాటలు మాకు నీ మహిళకి మీ అమ్మకో మీ తల్లికో తగులుతాయేమోనని నా కొడక అని అనాలన్నా నాకు ఆ సంకోచం వస్తుంది. కానీ మీ అమ్మకి మీ తల్లికి నేను అంటల్లా. అరే నా కొడక, నిన్ను లుచ్చాగా, టీవీ నైన్ లుచ్చాగా, నువ్వు ఇప్పటికైనా సరే కళ్ళ నువ్వు ఇటువంటి అపోజులు పెట్టి ఎవరు కించపరుస్తావు? మేము ఈ గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకటరావు గారికి కానీ, ఈ మచిలీపట్నం పార్లమెంట్లో వల్లభనేని బాలశౌరి గారికి కానీ అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తున్నాం. జన సైనికులు, వీర మహిళలు మేము గెలిపిస్తున్నాం అత్యధిక మెజార్టీతో. సవాల్ చేస్తున్నా టీవీ నైన్కి, ఇప్పటికైనా సరే ఖండనివ్వు. ఖండనివ్వకపోతే మాత్రం నువ్వు, నేను నీ భార్యని నీ తల్లిని మళ్ళీ అనలేకపోతున్నాను రా. నీ తండ్రి నువ్వు ఎటువంటి లుచ్చాలువో నాకు అర్థమవుతుంది. నీ తండ్రి దగ్గర సంస్కారం నీకు వచ్చి ఉంటుంది, నీ తండ్రికి సంస్కారం నీకు వచ్చి ఉంటుంది. నీకు లాస్ట్ అండ్ వార్నింగ్ ఇస్తున్నా. అరే టీవీ నైన్, అరే కుక్కగా, అరే లుచ్చా, డొక్క చింపుతా, డోలు కడతా, టీవీ నైన్ సవాల్, ఎనీ టైం దేనికైనా రెడీ. చలమలశెట్టి రమేష్. ఓకే, నేను ఖండన టీవీ నైన్ నువ్వు ఈ ఖండన ఇవ్వకపోతే, పొద్దున నువ్వు వేసిన ప్రచారానికి ఖండన ఇవ్వక, సరైన ఖండన ఇవ్వకపోతే నీ మీద లీగల్గా నేను చట్టరీత్యా నీ మీద చట్టరీత్యా తీర్చుకో ఖచ్చితంగా చర్య తీసుకుంటా. చట్టరీత్యా పరువు నష్టం దావా కూడా వేస్తాను, చర్య తీసుకుంటాను. నీ మీద ఖచ్చితంగా చట్టరీత్యా చర్య తీసుకుంటానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
ఏ ఏ విధంగా మేము కట్ ఇక్కడ ఏమైతే జరిగిందో అది వార్త మేము కొట్టేస్తాం.
ఉమ్.
మా పై యాజమాన్యం వాళ్ళు వేయాలా వేయకూడదా, అసలు ఎంత మట్టుకు వాడాలనేది వాళ్ళు చూసుకుంటారు.